మహిళలపై జరుగుతున్న అత్యాచారాలపై ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలని ఆమ్ ఆద్మీ పార్టీ మహిళా విభాగం టీజీ రాష్ట్ర అధ్యక్షురాలు హేమ జిల్లోజు అన్నారు. ట్రైనీ వైద్యురాలిపై జరిగిన అత్యాచారాన్ని ఖండిస్తూ తెలిపిన నిరసనలో ఆమె పాల్గొని మాట్లాడారు. మహిళలపై అత్యాచారాలు చేయాలంటే భయపడే విధంగా చర్యలు ఉండాలని పేర్కొన్నారు.
ఉరి తీస్తున్నారు, ఎన్కౌంటర్లు చేస్తున్నారు. వాళ్ళను వచ్చేసి మీరు షూట్ చేసేటప్పుడు కానీ లేకపోతే శిక్షించేటప్పుడు లైవ్లు పెట్టాలి. ఈ విధంగా వచ్చేసి జరుగుతుంది. ఇంకా మీద ఎవడన్నా ఆడదాని మీద చెయ్యేస్తే ఇలాంటి పనిష్మెంట్ ఉంటుంది అన్నప్పుడు వణుకు పుడుతుంది. అలాంటి డిసిషన్ తీసుకొని అలా చేసే చేస్తే చట్టాలు అలా చేస్తే ఇంకొకరు భయపడతారు. మరి ఇన్ని చేసినా కూడా మళ్ళీ ఎందుకు ఇదే జరుగుతుంది? ఇప్పుడు కలకత్తాలో వచ్చేసి ఒక మహిళ వచ్చేసి ఏంటి సీఎంగా ఉంది. తను సీఎం అండ్ హోమ్ మినిస్టరు, ఇంకా అదేవిధంగా హెల్త్ మినిస్టర్గా ఉంది. ఆడవాళ్లకు రక్షణ ఇప్పుడు ప్రతి స్టేట్లో వచ్చేసి మగవాళ్ళు ముఖ్యమంత్రులుగా ఉన్నారు. తను ఖచ్చితంగా దీనికి డిసిషన్ తీసుకొని మంచి ఏంటి జనాలకు బుద్ధి వచ్చేట్లాగా తను చేయొచ్చు. కానీ చేయలేక తను వచ్చేసి రోడ్ల మీద తిరగడం ఏంటండి, తను ర్యాలీ చేయడం ఏంటి? కలకత్తా.
సింగరేణి పాఠశాలలో బాలికలతో ఉపాధ్యాయుడు అసభ్య ప్రవర్తన. కొత్తగూడెం సింగరేణి పాఠశాలలో ఏడవ తరగతి చదివే విద్యార్థినుల పట్ల తెలుగు ఉపాధ్యాయుడు వేణు అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడంటూ తల్లిదండ్రులు ఆందోళన చెందారు. సింగరేణి పాఠశాలలో బాలికలతో ఉపాధ్యాయుడు అసభ్య ప్రవర్తన. కొత్తగూడెం సింగరేణి పాఠశాలలో ఏడవ తరగతి చదివే విద్యార్థినుల పట్ల తెలుగు ఉపాధ్యాయుడు వేణు అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడంటూ తల్లిదండ్రులు ఆందోళన. సమాచారం తెలుసుకున్న పోలీసులు ఉపాధ్యాయుడు వేణును అదుపులోకి తీసుకున్నారు.
వేస్తావు నువ్వు?
వారికి ఎట్లా ఊరుకుంటారు? ఎట్లా రానిస్తారు క్లాస్లో?
నిన్న పిల్లలు మా పిల్లలు భయపడి ఎన్ని రోజులు జరుగుతుంది నిన్న చెప్పుకున్నారు. మా పిల్లలు మాకు భయపడి నిన్న పది ఇరవై మంది పిల్లలకు అంత భయభ్రాంతులు చేస్తే నువ్వు చేస్తే ఏం చేస్తావు చేసుకోపో, మీ పేరెంట్స్ చెప్తానని చెప్పుకుంటే మా పిల్లలు మా భయపడి చెప్ప ఇవాళ చెప్పారు.
పది ఇరవై మంది పిల్లలు ఉన్నారు, భయపడతారు.
ఈ పిల్లలకి ఇదంతా కమిలిపోయినాయి నల్లగా ఆడపిల్లలకు.
గోర్లు గిచ్చుకొని ఇట్లా రక్తం వస్తుంది వాళ్ళకు.
ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చారు.
వాళ్ళు తప్పు చేస్తే నువ్వు బెత్తంతో కొట్టు కొట్టొద్దు అంటే వాళ్ళు తప్పు చదవకపోతే నువ్వు కరేసుకొని కొట్టే రైట్స్ మీకు ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చారు కదా,
మేమేం చెప్తాం పేరెంట్స్ గా, నువ్వు చేతులు వేసుకుని ఎక్కడ మొగ లేడీ లేడీ టీచర్ కొట్టాలి, నువ్వు మొగటి మొగ టీచర్ నువ్వు ఎక్కడ కొడతావు నువ్వు?
కంప్లైంట్ ఇస్తాము వాడి మీద.
హెచ్ఎం గారు ఏం రెస్పాండ్ అయ్యారు?
మేము చర్య తీసుకుంటాం, మేము లోపల మాట్లాడుకొని మీకు చెప్తాం వచ్చి అంటారు.
సోమవారం రోజు మాట్లాడతాం అంటున్నారు.
అయిపోయిందట. సార్ ఇట్లా అమ్మాయిని టచ్ చేశారని ఒక పేరెంట్ చూసారట, వచ్చి చెప్పారు, కంప్లైంట్ వచ్చింది. మేడం అప్పుడే ఇమీడియట్లీ మా కరెస్పాండెంట్ సార్ని పిలిపించారు. సార్ మేము మాట్లాడుకున్నాం, ఇవాళ పేరెంట్స్ వచ్చాక.
రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయంటూ మాజీ మంత్రి కేటీఆర్ డీజీపీకి ఫిర్యాదు చేశారు. తుంగతుర్తిలో బీఆర్ఎస్ పార్టీ ధర్నా శిబిరంపై కాంగ్రెస్ నేతల దాడిపైన ఫిర్యాదు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా కొంతకాలంగా పోలీసులు అత్యుత్సాహంతో ప్రవర్తిస్తున్నారని ఈ సందర్భంగా కేటీఆర్ అన్నారు. మహిళా జర్నలిస్టులపై దాడి ఘటనపై మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి స్పందించారు. మహిళా జర్నలిస్టులపై దాడి చాలా దురదృష్టకరమని, రాష్ట్ర ప్రభుత్వం తరపున నా ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నానని మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పేర్కొన్నారు.
చాలా దురదృష్టకరం. ఆ శాఖ మంత్రిగా నేను, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే నిన్న జరిగిన ఎపిసోడ్లో అటువంటిది నిజంగా జరిగి ఉంటే నిజంగా రాష్ట్ర ప్రభుత్వ పక్షాన, నా పక్షాన దానికి చాలా ప్రగాఢ సానుభూతిని కూడా తెలుపుతున్నాం.